Food processing, tourism, IT projects, MSME, NEDCAP, home, work from home, ఇవన్నీ మీరు చూస్తే దగ్గర దగ్గర 3,48,891 మందికి ఉద్యోగాలు వచ్చాయి. అదే మరి వర్క్ ఫ్రమ్ హోమ్లో 5,500 మందికి వచ్చాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తొందరలోనే ప్రతి ఒక్క వెబ్సైట్ పెడతాం. ఎంప్లాయ్మెంట్ అనేది ఈ ప్రభుత్వానికి టాప్ ప్రియారిటీ అని ఆ రోజు చెప్పాం. దాన్ని అమలు చేయడానికి కట్టుబడి ఉన్నాం. ఏ ఇండస్ట్రీలో వచ్చింది, ఎప్పుడు వచ్చింది, ఆ పేర్లు కూడా పెడతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇంకో పక్కన దేశ ఇవన్నీ కూడా వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఇవి చెప్పిన స్పెసిఫిక్ ప్రోగ్రామ్సే కాకుండా మిగిలిన ప్రోగ్రామ్స్ కూడా ముందుకు పోతున్నాం. అన్న క్యాంటీన్ ఒకసారి బాధేస్తుంది అధ్యక్ష. తమిళనాడులో అమ్మా క్యాంటీన్ ఉంటే వచ్చిన కొత్త ప్రభుత్వం అమ్మా క్యాంటీన్ల పైన దాడి చేస్తే కండెమ్ చేయడమే కాకుండా దాన్ని ఎక్కడ కూడా ఇది చేయకుండా ఇంకా ఇంప్రూవ్ చేసి ఎక్స్పాండ్ చేశారు. మన దగ్గర ఏ దౌర్భాగ్యం నాకు అర్థం కాదు. కానీ నేను ఆ రోజు పేదవాడు గౌరవప్రదంగా తిండి తినాలి, ఏదో నిలబెట్టి రోడ్డు మీద కాదు, పుష్ కార్ట్స్లో కాదని చెప్పి నేను ఈ యొక్క కేఎంఎఫ్ ఇవన్నీ పెద్ద పెద్ద చైన్స్ ఉంటాయి దశ, ఆ విధంగా చేయాలనే ఉద్దేశంతో డిజైన్ చేసి అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశాం. One of the best concept. ఈరోజు మీరు చూస్తే అధ్యక్ష, 5 సంవత్సరాలు విధ్వంసానికి గురై కనుమరుగైనటన్ని రివైవ్ చేశాం. మళ్ళీ ఈరోజు 2,204 అన్నా క్యాంటీన్లు పనిచేస్తున్నాయి. దగ్గర దగ్గర మీరు చూస్తే ఫేజ్ 1 20 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. ఫేజ్ 2లో 42 కోట్లు ఖర్చు పెట్టాం. టోటల్ ఎక్స్పెండిచర్ 62 కోట్ల 90 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పూర్తి చేశాం. ఈరోజు సెప్టెంబర్ 30 13, October 31 7, November 30 28, December 31 22 ఇవన్నీ చేసి ఇంకొకటి 70 అడిషనల్గా ఓపెన్ చేయబోతున్నాం. అన్నీ కలిపి 271, 204 170, 271 అన్నా క్యాంటీన్లు రాబోయే రోజులు రాష్ట్రంలో ఉంటాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దీనివల్ల 104 కోట్ల రూపాయలు సబ్సిడీ అవుతుంది. అయినా పర్వాలేదు. ఇప్పటి వరకు 5 కోట్ల 72 లక్షల రూపాయలు, I'm sorry, 5,72 కోట్ల 5.72 crore meals serve చేశాం. దీనికి డొనేషన్ కూడా బాగా వస్తున్నాయి, 11 కోట్ల 76 లక్షలు వచ్చాయి. బెస్ట్ ఎగ్జాంపుల్ తిరుమల తిరుపతి దేవస్థానం, ఎన్టీ రామారావు గారు స్టార్ట్ చేసినటువంటి అన్నదానం. ఈరోజు అధ్యక్ష ఆ అన్నదానానికి వచ్చే డొనేషన్లే సరిపోతున్నాయి, కార్పస్ పెరుగుతూ ఉంది. రేపు రాబోయే రోజుల్లో అన్ని టెంపుల్స్లో దేవస్థానం ఎక్కడ టెంపుల్ ఉంటే ఆ టెంపుల్లో అన్నదానం పెట్టమని చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చా. అది ఒకసారి చూస్తే టెంపుల్కు పోతే భోజనం కూడా చేసి ఇంటికి వెళ్ళే పరిస్థితి తీసుకొస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమంలో అధ్యక్ష 79.7% క్వాలిటీ ఆఫ్ ఫుడ్ బాగుందని, hygienic 83, on time supply of food to be in the canteen అని చెప్పి 82.5. ఇది ఒక ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్గా తయారైంది. సొసైటీ పెడతాం, అన్ని క్యాంటీన్లకి కమిటీలు వేస్తాం, చేసాము. కానీ అది అన్ని ఇంకా లాజికల్గా తీసుకుపోయి సొసైటీ ఉంది, దానికి కమిటీలు కూడా వేస్తాం. కమిటీలు కూడా వేసి ఎవరైనా ఆ ఏరియాలో ఒకరోజు అన్నదానం చేయాలంటే వాళ్ళ పేరు పెట్టి వాళ్ళు ఒకరోజు కాకపోతే రాష్ట్రం అంతా చేస్తామని చేయమనే విధంగా ప్రోత్సహిస్తాం. అన్ని దానాల కంటే అన్నదానం అత్యున్నతమైన దానం. ఈ కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాల్సిన అవసరం ఉంది. పిలుపును కూడా ఇస్తున్నా, మీ ఇంట్లో ఒక పెళ్లి జరిగినా, మీ ఇంట్లో ఒక పెద్దల్ని స్మరించుకునే కార్యక్రమం వచ్చినా, లేకుంటే పిల్లలు పుట్టిన రోజు జరుపుకున్నా పేదలకు అన్నం పెట్టే కార్యక్రమం కూడా మంచి కార్యక్రమం. ఈరోజు రాష్ట్రంలో ఎవ్వరు కూడా భోజనం లేదనకుండా, మాల్ న్యూట్రిషన్తో బాధపడకుండా చేయడం కోసం ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతామని చెప్పి తెలియజేస్తున్నా. అధ్యక్ష, ఇంకొక కార్యక్రమం పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్, ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మొత్తం 1,45,97,496 మంది కార్డ్స్ ఉన్నాయి. 4,29,79,887 మందికి, 897 మందికి ఈ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. ఈరోజు డబ్బులు కూడా చూస్తే అధ్యక్ష, రైస్ 13,564 కోట్లు, షుగర్ 506 కోట్లు, రెండు కలిపి 14,070 కోట్ల రూపాయలు పీడిఎస్ కింద ఖర్చు పెట్టే ఏకైక ప్రభుత్వం ఈ ప్రభుత్వం. దీనికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చేదానికి అదనంగా మనం చూస్తే వాళ్ళు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా 7,719 కోట్లు ఇస్తారు, మనం 6,350 కోట్లు ఖర్చు పెడుతున్నాం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇంకొక పక్కన దేశ ఇంత మునుపు ఇష్టానుసారంగా ఎండియూలు పెట్టి దాని మీద రీసైక్లింగ్ ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు. అవన్నీ కంట్రోల్ చేస్తున్నాం. ఫేర్ ప్రైస్ షాప్స్ అన్ని రీస్టార్ట్ చేశాం. ఇంకొక పక్కన డోర్ టు డోర్ డెలివరీ కూడా 60 సంవత్సరాలు పైబడిన వాళ్ళు, అదే మరి డిజేబుల్డ్గా ఉండే వాళ్ళందరికీ 14,16,48,000 మందికి ఇంటి దగ్గరనే ఇన్ అడ్వాన్స్ 26వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు ఇంటి దగ్గర సరుకులు చేర్చే ఏకైక ప్రభుత్వం ఈ ప్రభుత్వం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అంత మునుపు రోడ్డు మీద నిలబడుకుని నానా యాతనలు పడేవాళ్ళు, ఇప్పుడు అలాంటి సమస్యలు లేవు. ఈ ప్రభుత్వం ఒకటే ఆలోచిస్తున్నాం, ప్రతి ఒక్క సర్వీస్ని ఏ విధంగా మెరుగుపరచాలనో మెరుగుపరచడం కోసం ముందుకు పోతున్నాం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్కన దేశం నిన్నే చెప్పాను, universal health insurance, Sanjeevani technology ప్రాపర్గా ఉపయోగించుకుంటే this will be game changer. 2,50,000 రూపాయలు అందరికీ ఇన్సూరెన్స్ అందజేయబోయే ఏకైక ప్రభుత్వం భారతదేశంలో ఫస్ట్ టైం ఈ రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.